హే వాట్ సర్ప్రైజ్ డౌట్ స్పీకర్ పడతాను ఐ లవ్ చూపిస్తే అంతలేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా ఏ కనిపించిందా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడని ఎక్కువగా ప్రేమిస్తాడు ఎందుకీ బావ ఇంట్లో ఉన్నాడా లేడు ఆఫీస్కి వెళ్ళాడు ఆఫీస్కి కాదు పార్క్ ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం

నీకు ఇక్కడ వైఫ్ అయితే మనకి టూ మచ్ అసలు ఏం చేసే థింగ్ వచ్చేస్తాను నాకు పిచ్చక్ పోయింది అనుకో మనకి పిచ్చిక్ పిచ్చి పిచ్చి ఎత్తుంది ఇదంతా నీ కోసమే కదా నిన్ను కరోనా కోసమే కదా హలో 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 ఐదే హలో మహేష్ నీకు పెళ్లి అయిందా మహేష్ మహేష్ ఐ దేష్ మహేష్ మీసేపు నీకు పెళ్లి అంటే ఏదో ఒకసారి లాంగ్ బ్యాక్

మీ అక్కలాగా పక్క ఇంటి కొడరాడా పార్క్ ఎంత వచ్చేస్తాడా పెళ్ళైన చూసి మనం కూడా ఫస్ట్ టైం లవర్స్ పార్క్ వచ్చాం కదా ఇంతకీ నా మ్యాటర్ ఏం చేసావు ఏం చూడు ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరగాలి అదే పెళ్లి లేట్ అయింది అనుకో మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మరి నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేయండి ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది నువ్వు నా రీచ్ అవ్వాలి కదా వాట్ ఈ అభినవ్ గార్డు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం మాట్లాడుతున్నాం టెల్మీ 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 తాజ్మహల్ పీక్ వచ్చి నీ ఫ్లాట్ మీద పెట్టానా మోపిడి పెట్టుకునే దగ్గర హెలిప్యాడ్ కట్టించానా అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే మీట్ మై ఎక్స్పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి ఏమండి ఇక్కడ చంద్ర అని ఉన్నాడా నేనేరా రా చంద్ర పనేంటి రే మీసమేది గడ్డమేది ఆ స్టైల్ ఏది ఫేస్ ఇంటర్ ఎలా మారిపోయింది నాకు పెళ్ళైంది పెళ్ళైతే ఫేట్ మారుద్ది ఫేస్ మారుద్ది అన్ని మారిపోతాయి అవును గాని నువ్వు బంజారా హిల్స్ లో ఉండేవాడు కదరా బ్యాచులర్ ఉన్నప్పుడు బంజారా హిల్స్ భర్తకు మారాకి బస్తికి మారా సరేలే అంత చిరాకు ఎందుకురా పెళ్ళోడికి చిరాకే ఉంటది చిరు ఉండదు ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప ఏమండి పోసాడా పోయలేదు ఇంకా అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పరా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా రా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికే సన్మానం జరగలేదు అనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిలు ఎక్స్పెక్టేషన్ ఎలా రీచ్ అవ్వాలో చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిలు ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడని అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ అయ్యారో ఈ ఆడవాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకోలేకే నువ్వు ఎవడు మీరా అందుకుంటాడంట రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వే అందుకుంటావురా గరిట నువ్వే అందుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది కానీ నన్ను ఏం చేయమంటారా రే ఆ దండం చూడురా ఆ దండం మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక్క చొక్కైనా ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాలు బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయినట్టు కాదురా అదొక ప్రాసెస్ అదొక ప్రయాణం అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా నాకు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా ఆ నువ్వు అర్జెంట్ గా చేస్తుంది ఏంటంటే ఈ పనిని పిండేసుకో ఆ దండం మీద ఎండేసుకో లోపలికి వెళ్తే అది ఏడిపిస్తుంది బయటకు వస్తే ఈడు ఏడిపిస్తాడు ఏడవడానికే సరిపోయింది నా జీవితం ఉన్నాడా లేరండి వాళ్ళ నాన్నగారు ఉన్నారు సీన్ కంటే వాళ్ళ నాన్న బెటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ చూస్తూ అప్డేట్ లో ఉంటాడు ఓకే అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడీ ఇలా ఉంది వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి రెండిటిని కంపేర్ చేయండి ఎక్కడ ప్రేమ ఉందో గ్రహించండి అరే ఆగు బాబు ఇంకో రెండు లైన్లు ఉన్నాయి ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంత ఈజీగా ఉంది మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది చాలు ప్రేమ ఊరికే దొరకదు మా కోరికలు మీరు జోకులు వేసుకునే అంత పెద్దవేం కావురా చాలా చిన్నవి ఏదో మాతో కొంచెం టైం స్పెండ్ చేయాలని మీ చెప్పింది వినాలని మాపై కొంచెం అటెన్షన్ చూపించాలని ఏదో అలా పిచ్చి పిచ్చిగా అనుకుంటూ ఉంటాం నా బాయ్ ఫ్రెండ్నే చూడు ఫేస్బుక్ లైవ్ చాట్లో తప్పితే లైవ్ లో కనబడ్డు అందుకే నీ గర్ల్ఫ్రెండ్ కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కనబడు కాలేజ్ ఇల్లు అని తేడా లేకుండా ఫుల్గా సర్ప్రైజ్ చే నన్ను తలుచుకుంటే చాలు నువ్వు అలా కళ్ళ ముందు ప్రత్యక్షం అయిపో ప్రేమించినవాడు పక్కన ఉండాలని తప్పితే మాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవురా మేము కళ్ళు తెరిస్తే కళ్ళ ముందే ఉండాలనుకుంటాం అబ్బాయిలు సో రేపే వెళ్ళి అమ్మాయిని కళ్ళు స్పందన నువ్వు హృదయం అయితే నేను నీ స్పందనవుతా నువ్వెక్కడికి వెళ్ళినా నీతో పాటు వచ్చే నేను ఎండి నవ్వుతా అనే క్షణం నేను అంటిపెట్టుకుని ఉండే నీతో అవుతా నువ్వు కళ్ళు మూసుకుని ఉంటే నీ కళ్ళలోకి వస్తా కళ్ళు తెరిస్తే కనిపిస్తూనే ఉంటా నాకు తెలుసు నేను ఎప్పుడు నీ పక్కనే ఉండాలి నీ తోడుగా ఉండాలి అని ఇదే కదా నీ ఎక్స్పెక్టేషన్ ఇరవై నాలుగు గంటలు నీతో పాటే ఉంటే మరి డబ్బులు ఎవరిస్తారు బంగారం ఇంకా మాకు వేరే పని పాటలు ఏం లేదనుకుంటున్నావా మీ అమ్మాయిలు ఎందుకు ఇలా ప్రిపేర్ చేస్తారు ఊహించుకోగానే ఊడిపడాలి రింగ్ ఇవ్వగానే ఫోన్ ఎత్తాలి ప్రతిసారి మీ అవసరాలు తీర్చాలి ఎప్పుడైనా నా బర్త్డే వస్తుంది నాకు ఫీజు కట్టేది ఉందని ఇంట్లో ఇస్తారు చూసారా ఎంత సాహుసస్తాం తెలుసా ఆ కోరికలు తీర్చడానికి అప్పుడు ఒక్కో ఫ్రెండ్ ఒక్క దేవుళ్ళ కనపడతాడు ఎంతవరకు చేస్తాం లవ్ చేసేవరకంటే చేస్తాం అప్పుడంటే బ్యాచిలర్గా ఉంటాం ఖాళీగా ఉంటాం కాబట్టి అదే పెళ్ళి కూడా చేయమంటే ఎలా కుదురుద్ది అప్పుడు మాత్రం నువ్వు మారిపోయావు నువ్వు మారిపోయావు అంటే ఇక్కడ పారిపోవాలి అనిపిస్తుంది దయచేసి నువ్వు నన్ను అలా ప్రిపేర్ చేద్దామా ప్లీజ్ ఇంకా నా విషయానికి వస్తే పొద్దున్నే హుషారుగా ఆఫీస్కి వెళ్తాను హుసూరు మంట తిరిగి వస్తాను చిరాగ్గా ఇంటికి వస్తాను చిలిపిగా తిరిగి వస్తాను అది మా ఆఫీస్లో నా బాస్ మూడిని బట్టి ఉంటుంది ఉన్నంతలో బాగా చూసుకుంటాను అంతేగాని నీ కళ్ళ ముందు ఉంటాను నీ కాలి కింద ఉంటాను అని ఏదో డైలాగులు చెప్పి డిసప్పాయింట్ చేయను సో నేను నీ కాదు నువ్వే తెలుసుకుని కరెక్ట్ అయితే తిరిగి కాల్ చేయి లేకపోతే నెంబర్ డిలీట్ చేసే ఏమంటావు బాగా మిస్యూజ్ చేసిన మాట కూడా ఐ లవ్ యూ నే ఫ్రెండ్స్ ఫీల్ అయిపోతూ ఐ లవ్ యూ చెప్పుకున్నామని చెప్తే నేను చాలా బోరింగ్ గా ఫీల్ అయ్యేదాన్ని ఏముంది ఆ మాటలో అనుకునేదాన్ని ఫైనల్ ఇయర్ కి వచ్చాక తెలియలేదు ఐ లవ్ యు కి డెఫినేషన్ అంత డెప్త్ ఉందంటే అభి ఇందులో ఎగిరి ఎవరెస్ట్ అందుకున్నానా అన్నంత ఆనందంగా ఉంది అభి ఇంక నేను ఆగలేను సరిగ్గా ఎయిట్ అవర్స్ టెన్ మినిట్స్ ట్వంటీ సెకండ్స్ కి నా లైఫ్ టైమ్ ఐ లవ్ యూ చెప్తే రెస్పాన్స్ లేదు హలో హలో అభి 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 హా జస్ట్ పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం i uh -huh. येसि नानो प्रेम क्षीर सागर मदलम మరినెప్పుడు తన వలలో అడిగా అడిగా ఇదేమో తమన్నా ఎగురుతుంది ఏనేమో తద్దినం జరుగుతున్నట్టు ఏడుస్తున్నాడు ఏం జరుగుతుందో ఏంటో వీడెంత సాటిస్ఫిక్గాడంటే లిస్టిక్ కాల్ ఇచ్చి స్విచ్ ఆఫ్ చేసుకుంటాడే నడక మారింది నవ్వు మారింది హెయిర్ స్టైల్ మారింది లిప్స్టిక్ మారింది అవును వాడే కదే నేను బైక్ మీద ఫాలో అవుతుంటాడు అవును ఏం ఉంటాడే వాడు భలే పడేసావు నేను కాదు వాడ పడేస్తాడు మొత్తానికి కంగ్రాట్స్ ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్ ఈరోజు ఫస్ట్ టైం బైక్ పైన వెళ్ళబోతున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి బాబు రోడ్ అన్నాక స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి టర్నింగ్స్ ఉంటాయి అవుట్స్కట్స్ అంతే అవునే ఇది నాలుగు సార్లు బైక్ పై వెళ్తే ప్రతిసారి అలాగే జరిగింది చాలా కంట్రోల్లో ఉండాలి అబ్బాయి లైఫ్ కాంతల్లా అతుక్కుపోతారు మనమే కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయాలి తప్పు జరిగిపోయాక కానీ తప్పు జరిగినట్టు తెలియదు వచ్చాడే నీ హీరో ఉంటాయి అవుని బాయ్ ఫ్రెండ్ తో బయటికి వెళ్ళేటప్పుడు మధ్యలో కాలేజ్ కి రావడం ఎందుకు అమ్మాయిలకి బాయ్ ఫ్రెండ్ బంగారాన్ని ఎంతమందికి చూపిస్తే అంత గొప్పే డిస్టెన్స్ డిస్టెన్స్ మధ్యలో ఎవరిని కూర్చుంటారా బంగారం

స్పందన అమ్మ సుశీల నీకు పాట ఇచ్చాను కదా నీ కార్డుని ఫస్ట్ నీకే చూపిస్తానని స్పందన అమ్మ చనిపోయి ఐదేళ్ళైంది స్పందన కాసేపట్లో ఇంటికి వస్తుంది అనుకునే అమ్మ యాక్సిడెంట్లో చనిపోయింది అమ్మ పదానికి దూరమై చాలా సంవత్సరాలు అవుతుంది ఏ అవసరానికైనా అమ్మ చుట్టూ తిరిగేవాడిని అమ్మ నాకు అది కావాలి అమ్మ నాకు ఇది కావాలి అనుకుంటూ అమ్మ లేదన్న విషయం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను స్పందన ఇప్పటికీ నేను పడుకుంటే తప్పటి తుప్పటికొప్పుతున్నట్టు అనిపిస్తుంది డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని చాలాసార్లు అన్నాను అమ్మ నాకు ఆకలేస్తుంది అమ్మ నాకు ఆకలేస్తుంది అమ్మ ఏ స్పందన కడగలు కడగల్లాడించిన ఎంటికి రాగానే వంట గదిలోకి వచ్చేసేది బతుకున్నప్పుడమ్మ విలువ తెలియ స్పందన చిరాకు పడతాం విసుక్కుంటాం నీకేం తెలీదని సీరియస్ అవుతాం పిల్లల అవసరం పేరే అమ్మని అమ్మ లేనప్పుడే తెలుస్తుంది అన్నీ ఉన్నా అమ్మ లేకపోతే ఏం లేనట్టే అలా వెళ్ళి అమ్మ నన్ను అన్నట్లేసి